పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పెంతెకోస్తు మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మీ అందరికీ పెంతెకోస్తు మహోత్సవ శుభాకాంక్షలు. పెంతెకోస్తు మహోత్సవం రోజున ప్రభు అయిన దేవుడు బైబుల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 1వ వచనము నుంచి 15వ వచనం వరకు. రెండవ పఠనము కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 12వ అధ్యాయము 3వ వచనము నుంచి 7వ వచనం వరకు మరియు 12వ వచనము 13వ వచనము. సువార్త పఠనము యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనము నుంచి 23వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ డాక్టర్ గారు ఓ గురువు దగ్గరకు వచ్చి, మీరు త్రిత్వములోని మూడవ వ్యక్తి అయిన పవిత్రాత్మ గూర్చి బోధిస్తున్నారు కదా, అయితే నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఈ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పగలరా అని అడిగాడు. అందుకు ఆ గురువు సమ్మతించాడు. వెంటనే ఆ డాక్టర్ గారు, మీరు త్రిత్వములోని మూడవ వ్యక్తి గూర్చి బోధిస్తున్నారు కాబట్టి నా మొదటి ప్రశ్న ఇది, మీరు ఎప్పుడైనా త్రిత్వములోని మూడవ వ్యక్తి అయిన పవిత్రాత్మను చూశారా అని అడిగాడు. అందుకు ఆ గురువు లేదు అని సమాధానమిచ్చాడు. మరలా ఆ డాక్టర్ గారు తన రెండవ ప్రశ్నగా, మీరు త్రిత్వములోని మూడవ వ్యక్తి అయిన పవిత్రాత్మను ఎప్పుడైనా మీరు విన్నారా అని అడిగాడు. అందుకు ఆ గురువు లేదు అని సమాధానమిచ్చాడు. మరలా ఆ డాక్టర్ గారు తన మూడవ ప్రశ్నగా, ఎప్పుడైనా మీరు త్రిత్వములోని మూడవ వ్యక్తి అయిన పవిత్రాత్మను మీరు రుచి చూచారా అని అడిగాడు. అందుకు ఆ గురువు లేదు అని సమాధానమిచ్చాడు. మరలా ఆ డాక్టర్ గారు త్రిత్వములోని మూడవ వ్యక్తి అయినటువంటి పవిత్రాత్మను మీరెప్పుడైనా వాసన చూశారా అని అడిగాడు. అందుకు ఆ గురువు లేదు అని సమాధానమిచ్చాడు. మరలా ఆ డాక్టర్ గారు ఆ గురువుని, అయితే నా ఐదవ ప్రశ్న ఇది, మీరు ఎప్పుడైనా త్రిత్వములోని మూడవ వ్యక్తి అయినటువంటి పవిత్రాత్మను మీరు అనుభవించారా అని అడిగాడు. అప్పుడు ఆ గురువు, అవును, నేను పవిత్రాత్మను అనుభవించాను అని సమాధానమిచ్చాడు. అప్పుడు ఆ డాక్టర్ గారు, మీ ఇంద్రియాలలో 5 ఇంద్రియాలలో 4 మీకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఒక ఇంద్రియం మాత్రమే మీకు అనుకూలంగా ఉంది. కనుక మీరు బోధిస్తూ ఉన్నటువంటి త్రిత్వములోని మూడవ వ్యక్తి అయినటువంటి పవిత్రాత్మ ఉన్నాడు అనేటువంటి ఆ సత్యములో నాకు కొంచెం సందేహం ఉంది అని చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు గురువుకి వచ్చింది ప్రశ్నించేటువంటి అవకాశం. అప్పుడు గురువు ఆ డాక్టర్ గారిని ఇలా అన్నాడు, మీరు డాక్టర్ గారు కదా, నొప్పులకు వైద్యం చేస్తారు కదా, అయితే నాకు కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఈ ప్రశ్నలకు మీరు సమాధానము చెప్పగలరా అని అడిగాడు. అందుకు ఆ డాక్టర్ గారు సమాధానం చెప్పడానికి సమ్మతించాడు. అప్పుడు ఆ గురువు తన మొదటి ప్రశ్నగా, మీరు నొప్పులకు వైద్యం చేస్తారు కదా, అయితే నా మొదటి ప్రశ్న ఇది, ఎప్పుడైనా మీరు నొప్పులను చూశారా అని అడిగాడు. అందుకు ఆ డాక్టర్ గారు లేదు అని సమాధానమిచ్చాడు. మరలా ఆ గురువు తన రెండవ ప్రశ్నగా, మీరు నొప్పులకు వైద్యం చేస్తారు కదా, ఎప్పుడైనా ఈ నొప్పులను మీరు విన్నారా అని అడిగాడు. లేదు అని ఆ డాక్టర్ గారు సమాధానం చెప్పాడు. మరలా గురువు తన మూడవ ప్రశ్నగా, మీరు ఎప్పుడైనా నొప్పులను మీరు రుచి చూశారా అని అడిగాడు. అందుకు ఆ డాక్టర్ గారు లేదు అని సమాధానమిచ్చాడు. మరలా ఆ గురువు తన నాలుగవ ప్రశ్నగా, మీరు ఎప్పుడైనా నొప్పులను వాసన చూశారా అని అడిగాడు. లేదు అని చెప్పేసి ఆ డాక్టర్ గారు సమాధానం చెప్పాడు. అయితే నా ఐదవ ప్రశ్న ఇది, మీరు నొప్పులను చూడలేదు, వినలేదు, రుచి చూడలేదు, వాసన చూడలేదు. అయితే నొప్పులను మీరు ఎప్పుడైనా అనుభవించారా అని అడిగాడు. అవును, నేను నొప్పులను అనుభవించాను అని చెప్పాడు. అందుకు ఆ గురువు, మీ 5 ఇంద్రియాలలో 4 ఇంద్రియాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయి కదా, ఒక ఇంద్రియం ప్రకారమే మీరు అనుభవించారు కదా, దీన్ని బట్టి నొప్పులు లేవు అని మీరు చెప్పగలరా? దీన్ని బట్టి నొప్పులు లేవు కాబట్టి నొప్పులకు మీరు చికిత్స చేయట్లేదా అని అడిగాడు. అదెట్లా, నొప్పులు ఉన్నాయి కదా, నేను వినకపోయినా, నేను చూడకపోయినా, నేను రుచించకపోయినా, నేను వాసన చేయకపోయినా నొప్పులు ఉన్నాయి కదా అని చెప్పాడు. అందుకు ఆ గురువు, నేను పవిత్రాత్మను చూడకపోయినా, పవిత్రాత్మను రుచించకపోయినా, పవిత్రాత్మను వాసన చూడకపోయినా పవిత్రాత్మను అనుభవిస్తున్నాను కాబట్టి పవిత్రాత్మ ఉన్నాడు అని గురువు చెప్పాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రోజున మనమందరము త్రిత్వములోని మూడవ వ్యక్తి అయినటువంటి పవిత్రాత్మ గూర్చి మనము కొన్ని సత్యాలను నేర్చుకుందాం. పవిత్రాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన త్రిత్వములోని మూడవ వ్యక్తి. ఆ త్రిత్వములోని మూడవ వ్యక్తిని ఈ రోజున మనం కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ పెంతెకోస్తు మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈరోజు శ్రీ సభ జన్మించినటువంటి రోజు. ఈరోజు అపోస్తుల మీదకి పవిత్రాత్మ దేవుడు అగ్ని నాలుకల రూపములో దిగి వచ్చినటువంటి రోజు. పెంతెకోస్తు అనే పదాన్ని మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. పెంతెకోస్తు అనేటువంటి ఈ పదము గ్రీకు పదము. పెంటే అంటే 50 అని అర్థము, లేదా 50వ రోజు అని అర్థము. ఈ పెంతెకోస్తు మహోత్సవాన్ని పాత నిబంధనలో కూడా జరుపుకునేవారు. పాత నిబంధనలో యూదుల ఆచారం ప్రకారము పాస్కా పండుగ తర్వాత 50వ రోజున, అనగా 7 వారముల తర్వాత వచ్చేటువంటి రోజున ఈ పెంతెకోస్తు మహోత్సవాన్ని కొనియాడేవారు. ఈ పెంతెకోస్తు మహోత్సవానికి ఇంకా 3 పేర్లు ఉన్నవి. ఈ పెంతెకోస్తు మహోత్సవాన్ని వారముల పండుగ అని కూడా అంటారు. ఈ పెంతెకోస్తు మహోత్సవానికి ఉన్నటువంటి మరొక పేరు కోత పండుగ అని. దీనిని మూడవ పేరుగా పెంతెకోస్తు పండుగ అని అంటారు. క్రైస్తవులమైనటువంటి మనము కూడా ఈ పెంతెకోస్తు పండుగను మనం కొనియాడుతున్నాం. ఈస్టర్ పండుగ తర్వాత 7 వారముల తర్వాత వచ్చేటువంటి రోజు 50వ రోజు. ఈ 50వ రోజు పవిత్రాత్మ దేవుడు అపోస్తుల మీదకి అగ్ని నాలుకల రూపములో దిగి వచ్చాడు. ఈ రోజునే శ్రీ సభ జన్మించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పెంతెకోస్తు రోజున, ఈస్టర్ పండుగ తర్వాత 50వ రోజున అపోస్తులందరూ ఒక చోట సమావేశమైనప్పుడు 4 సంఘటనలు జరిగాయి. నెంబర్ 1, పవిత్రాత్మ దేవుడు అగ్ని నాలుకల రూపంలో శిష్యులందరి మీదకి దిగివచ్చాడు. నెంబర్ 2, భయపడుతున్నటువంటి అపోస్తులు తమ భయాన్ని విడిచి ధైర్యముతో బోధింప ఆరంభించారు. నెంబర్ 3, అదే రోజున 3000 మంది భక్తులు బప్తిస్మాన్ని స్వీకరించారు. నెంబర్ 4, పవిత్రాత్మ శక్తి వలన వారందరూ తమ భాషలలో వినగలిగారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పెంతెకోస్తు మహోత్సవం రోజున మనము ఒక సత్యాన్ని గ్రహించాలి. మనమందరము కూడా పవిత్రాత్మను పొంది మన క్రైస్తవ జీవితాన్ని మనము జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనము పెంతెకోస్తు పండుగను కొనియాడుతున్నాం. ఈ పెంతెకోస్తు పండుగ రోజున మనము పవిత్రాత్మను కలిగి ఉన్నామా లేదా అన్న ప్రశ్న వేసుకోవాలి. బాప్తిస్మము ఎక్కడో ఎవరి చేతో పొందినంత మాత్రాన పవిత్రాత్మను పొందాము అని చెప్పి గ్యారంటీ కాదు. అందుకనే అపోస్తుల కార్యములు 19వ అధ్యాయము 2వ వచనములో పునీత పౌలు గారు ఎఫెసు నగరానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి విశ్వాసులను ఇలా ప్రశ్నించాడు, మీరు బాప్తిస్మాన్ని పొందారు కదా, మీరు పవిత్రాత్మను పొందారా అని అడిగితే, పవిత్రాత్మ ఎవరు అని అడిగారు. పవిత్రాత్మను పొందలేదు అని చెప్పారు. మరలా అప్పుడు పునీత పౌలు గారు అక్కడ ఉన్న ఎఫెసు నగరంలో ఉన్నటువంటి విశ్వాసులకు బాప్తిస్మం ఇవ్వగా వారు పవిత్రాత్మను పొందారు. కనుక మనము కూడా ఎక్కడ పడితే అక్కడ, ఎవరి చేత పడితే వారి చేత బాప్తిస్మమును స్వీకరించకూడదు. ఎందుకంటే మనం బాప్తిస్మం స్వీకరించినప్పుడు పవిత్రాత్మను కూడా పొందగలగాలి. యోగ్యులైనటువంటి వారి చేత మనం బాప్తిస్మాన్ని పొందాలి. అప్పుడు మనం పవిత్రాత్మను పొంది ఉంటాము. మనము కానీ పవిత్రాత్మను కలిగి లేకపోతే మన జీవితం వ్యర్థముగా ఉంటుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఒక బోధకుడు దేవాలయానికి స్టాండ్ ఫ్యాన్ ఒకటి తెచ్చాడు. ఆ స్టాండ్ ఫ్యాన్ని పైకెత్తి పట్టుకుని ఆ బోధకుడు ఇలా, ఈ ఫ్యాన్ చాలా మంచి కంపెనీ ఫ్యాను, ఈ ఫ్యాను చాలా అందంగా ఉంది, దీని రెక్కలు చాలా షార్ప్గా ఉన్నవి, దీని మోటారు చాలా చక్కగా పనిచేస్తూ ఉంది, దీన్ని ఆన్ చేస్తే చాలా చక్కటి చల్లటి గాలిని ఇస్తుంది అని చెప్పి ఆ స్టాండ్ ఫ్యాన్కు ఉన్నటువంటి స్విచ్ని నొక్కాడు. కానీ ఆ ఫ్యాన్ తిరగలేదు. అప్పుడు ఆ బోధకుడు, ఈ ఫ్యాన్ తిరగలేదు అంటే ఇదేదో లోపము ఉన్నటువంటి ఫ్యాన్ అని అనుకోవద్దు, కానీ ఈ ఫ్యాన్కు ఉన్నటువంటి ఈ వైర్ని ప్లగ్లో పెట్టి స్విచ్ వేయలేదు, అందుకనే ఇది తిరగలేదు అని చెప్పి దాని వైర్ను ప్లగ్లో పెట్టి స్విచ్ వేయగానే ఆ ఫ్యాను చాలా స్పీడ్గా తిరిగి చాలా చక్కటి చల్లటి గాలిని వీచటం ప్రారంభించింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా విశ్వాసము కలిగి ఉండవచ్చేమో, బాప్తిస్మాను స్వీకరించి ఉండవచ్చేమో, కానీ పవిత్రాత్మను మనము పొంది ఉండి ఉండకపోతే, మన జీవితం, మన దేహం పవిత్రాత్మకు నివాస స్థలముగా ఉండి ఉండకపోతే, కరెంటుకి కనెక్ట్ కానటువంటి ఈ స్టాండ్ ఫ్యాన్ లాగానే మనము కూడా ఉండిపోతూ ఉంటాం. కనుక పవిత్రాత్మ దేవునికి నివాస స్థలముగా మారుదాం. పవిత్రాత్మ దేవునితో బంధాన్ని కలిగి మనం జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పెంతెకోస్తు మహోత్సవాన్ని మన జీవితాలకు అన్వయించుకుందాం. పవిత్రాత్మ దేవునికి మన జీవితం, మన దేహం నివాస స్థలముగా మారినప్పుడు పవిత్రాత్మ దేవుడు మన జీవితంలో 6 కార్యాలు చేస్తాడు. ఈ 6 కార్యాలను గూర్చి కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, పవిత్రాత్మ మనకు శక్తిని, ధైర్యాన్ని ఇస్తూ ఉంది.
అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, పవిత్రాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు, కనుక భూ దిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందురు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ భూలోకములో చాలా రకాలైనటువంటి భయాలతో మనం జీవిస్తూ ఉంటాం. ఈ భయాలు పోవాలంటే ధైర్యముతో మనం జీవించాలి. ఆ ధైర్యాన్ని పవిత్రాత్మ ఇస్తాడు, ఆ శక్తిని పవిత్రాత్మ ఇస్తాడు. కనుక మనము పవిత్రాత్మను కలిగి ఉండాలి. మన హృదయాలు, మన జీవితాలు పవిత్రాత్మకు నివాసమై ఉండాలి. ఉదాహరణకు అది 0 వాల్ట్ బల్బు అయినా, 100 వాల్ట్ బల్బు అయినా, 1000 వాల్ట్ బల్బు అయినా అది కాంతినివ్వాలంటే ఆ బల్బు ఆ స్విచ్కి కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ బల్బు కాంతినిస్తుంది. అలాగే మనం శక్తిని పొందాలంటే, ధైర్యాన్ని పొందాలంటే మనం పవిత్రాత్మను కలిగి జీవించాలి. ఆ పవిత్రాత్మకు మనము నివాస స్థలముగా మారాలి. పవిత్రాత్మకు మనము యోగ్యమైనటువంటి నివాసముగా మనం ఉండాలి. నెంబర్ 2, పవిత్రాత్మ ఐక్యపరుస్తుంది, ఐక్యతనిస్తుంది. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 6వ వచనములో ప్రపంచ నలుమూల నుండి వచ్చినటువంటి వారందరూ వారి వారి భాషలలో మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా వారి సొంత భాషలలో ఆ భాషను వినగలిగారు. ఇది వారికి ఉన్నటువంటి ఐక్యతకు గుర్తు. ఇది పవిత్రాత్మ వసగినటువంటి ఐక్యత. ఈ లోకాన్ని మనం చూసినట్లయితే, ఈ ప్రపంచాన్ని మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా సరే విభజన, దేశాల మధ్య విభజన, జాతుల మధ్య విభజన, భాషల మధ్య విభజన, క్రైస్తవ సంఘాల మధ్య విభజన, కుటుంబాల మధ్య విభజన, స్నేహితుల మధ్య విభజన. ఈ విభజన పోయి ఈ లోకమంతా కూడా ఒకటిగా జీవించాలంటే, క్రైస్తవ సంఘం అంతా కూడా ఒకటిగా జీవించాలంటే మనము పవిత్రాత్మకు నివాస స్థలముగా మారాలని ఈ పెంతెకోస్తు పండుగ మనకు తెలియచేస్తూ ఉంది. కనుక మనము పవిత్రాత్మ దేవునికి నివాస స్థలముగా మారుదాం. నెంబర్ 3, పవిత్రాత్మ పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమునకు నిరూపిస్తూ ఉంది. యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, ఆయన వచ్చినప్పుడు ఆయన పాపమును గూర్చి, తీర్పును గూర్చి, నీతిని గూర్చి లోకమునకు నిరూపించును అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పవిత్రాత్మ దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఆ పవిత్రాత్మ దేవుడు ఈ లోకములో మనకి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి నిరూపిస్తాడు.
ఉదాహరణకు, ఒక చీకటి గదిలో మనము గాని మన ముఖాన్ని అద్దంలో చూసుకున్నట్లయితే మన ముఖములో ఉన్నటువంటి మురికి కానీ మచ్చలు కానీ తేట తెల్లముగా కనిపించవు. కానీ అదే చీకటి గదిలో మనము కానీ స్విచ్ ఆన్ చేసి బల్బును వెలిగించినట్లయితే ఆ కాంతిలో మన ముఖమును మనం చూసుకున్నప్పుడు మన ముఖములో ఉన్నటువంటి మురికి, మన ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు మనకు తేట తెల్లముగా కనిపిస్తాయి. అలాగే పవిత్రాత్మ దేవుణ్ణి మనము కలిగి జీవించినప్పుడు, పవిత్రాత్మ దేవునికి మనం నివాస స్థలముగా మారినప్పుడు మన జీవితం ఎలా ఉందో మనకి తేట తెల్లముగా కనిపిస్తుంది. పాపం అంటే ఏమిటో, తీర్పు అంటే ఏమిటో ఈ లోకానికి పవిత్రాత్మ దేవుడు తెలియచేస్తాడు. కనుక ఈ పెంతెకోస్తు పండుగ మనకిస్తున్న సందేశం ఇది. మనము పవిత్రాత్మ దేవుని కలిగి ఉండాలి, పవిత్రాత్మ దేవునికి నివాస స్థలముగా మారాలి. నెంబర్ 4, పవిత్రాత్మ సంపూర్ణ సత్యమునకు మనలను నడిపిస్తాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, సత్య స్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ము సంపూర్ణ సత్యమునకు నడిపిస్తాడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఉదాహరణకు కారులో ఉన్నటువంటి GPS కానీ మన సెల్ ఫోన్లో ఉన్నటువంటి GPS కానీ మనం ఆన్ చేసి ఉన్నట్లయితే ఒకవేళ మనము కానీ దారి తప్పినా అది మనకు తెలియచేసి ఆ GPS మనం చేరవలసినటువంటి స్థలానికి చేరుస్తుంది. అలాగే పవిత్రాత్మ కూడా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం దారి తప్పినప్పుడు ఆ దారి తప్పేమో అన్నటువంటి విషయాన్ని మనకు తెలియజేసి సంపూర్ణ సత్యానికి పవిత్రాత్మ దేవుడు మనల్ని నడిపిస్తాడు. కనుక మనము పవిత్రాత్మ దేవుని కలిగి జీవించాలి, పవిత్రాత్మకు నివాస స్థలముగా మనము జీవించాలి. నెంబర్ 5, పవిత్రాత్మ సమస్త విషయములను బోధించి మన తలపునకు తీసుకువస్తాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 26వ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, పవిత్రాత్మ మీకు సమస్త విషయములను బోధించి నేను చెప్పినవన్నీ మీ తలపునకు తీసుకుని వస్తాడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఉదాహరణకు ఒక టీచర్ ఒక విద్యార్థికి ఫలానా పాఠం చదువుకురామని చెబితే ఆ విద్యార్థి ఆ రాత్రంతా కూడా ఆ పాఠాన్ని చదివి కంఠస్థం చేసి మరుసటి రోజు ఉదయం క్లాసుకు వచ్చి మాస్టర్ గారికి దానిని అప్పగించటానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అతడు కానీ ఆ రాత్రి చదివినటువంటి దానిని మర్చిపోతున్నట్లయితే ఆ టీచర్ కొన్ని హింట్స్ ఇస్తూ ఉంటాడు, కొన్ని మాటలను గుర్తు చేస్తూ ఉంటాడు. దానిని బట్టి ఆ విద్యార్థి తాను చదివినటువంటి వాటిని గుర్తుకు తెచ్చుకుని ఆ టీచర్కి దానిని అప్పగిస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పవిత్రాత్మ కూడా మన జీవితంలో అంతే. యేసుక్రీస్తు ప్రభు మనకు బోధించిన విషయాలన్నిటిని కూడా మరలా మనకి బోధించి వాటినన్నిటిని కూడా మన తలపు తీసుకువస్తాడు. యేసు ప్రభు బోధించిన విషయాలు మన తలపుకు రావాలంటే మనం పవిత్రాత్మను కలిగి జీవించాలి. పవిత్రాత్మకు మన నివాసముగా మారాలి. నెంబర్ 6, పవిత్రాత్మ మనకు అనేక ఆధ్యాత్మిక ఫలాలను ఇస్తాడు. గలతీలకు రాసిన లేఖ 5వ అధ్యాయం 22, 23 వచనాలలో పవిత్రాత్మ మనకు ప్రసాదించే అనేక ఫలాలను మనము వింటాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఉదాహరణకు చెట్టు వేర్లు భూమిలోనికి చొచ్చుకుని పోయి ఆ చెట్టుకు నీరు, సూర్యరశ్మి ఉంటే చాలు, ఆ చెట్టు విస్తారముగా ఫలాలను ఇస్తూ ఉంది. అలాగే మనము కూడా పవిత్రాత్మను కలిగి ఉంటే మన దేహము, మన జీవితము పవిత్రాత్మకు నివాసస్థలముగా ఉంటే ఆ పవిత్రాత్మ అనేక ఫలాలను, ప్రేమ, శాంతి, సమాధానం, క్షమ, ఉదారత్వము అనేటువంటి అనేక ఫలాలను పవిత్రాత్మ దేవుడు మనకిస్తాడు. కనుక మనము పవిత్రాత్మను కలిగి జీవించాలి, పవిత్రాత్మకు నివాస స్థలముగా మారాలి. ఈరోజు ఈ పెంతెకోస్తు పండుగ మనకిస్తూ ఉన్నటువంటి ఈ 6 సందేశాలను మన మనసులో పెట్టుకుని పవిత్రాత్మ దేవునికి నివాస స్థలముగా మారదాం, పవిత్రాత్మ దేవుని కలిగి జీవిద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.